Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికా నుండి వలసదారుల్ని భారతదేశానికి పంపించే క్రమంలో మోదీ గారు అండ్ ట్రంప్ గారు భేటీ ఏర్పడడం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారడం చూసాం సార్. మరి వీళ్ళ భేటీ యొక్క ప్రధాన హైలైట్స్ ఏంటి అండ్ దీనివల్ల తెలుగు వాళ్ళకి ఏమన్నా లాభాలు ఉండే అవకాశం ఉన్నాయా సార్?
ఇప్పుడు మోడీ ట్రంప్ జాయింట్ మీటింగ్ జరిగింది. ప్రెస్ మీట్ కూడా జాయింట్గా అయ్యారు. ఒక నోటు కూడా దాదాపు 31 అంశాలతో జాయింట్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే చర్చ అంతా కూడా ట్రంప్ మోడీ మీటింగ్లో ఎవరికి అమెరికాకి లాభం జరిగిందా, ఇండియాకి లాభం జరిగిందా, మోడీ ఏమన్నా సాధించుకోరాగలిగాడా ఇండియాకి, లేకపోతే ట్రంప్కి లొంగిపోయాడా, ఇలాంటి చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే జనరల్గా ఇప్పుడు మోడీ భక్తులు కావచ్చు, మోడీ వ్యతిరేకులు రెండుగా చీలిపోతున్నారు ఈ విషయంలో. సో ముఖ్యంగా ఇమ్మిగ్రేషన్, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని మనోళ్ళని 104 మందిని గొలుసులు వేసి సంకెళ్ళు వేసి పంపించారు. దానికి మోడీ వ్యతిరేకించలేదు, పైగా సమర్థిస్తూ జయశంకర్ పార్లమెంట్లో మాట్లాడాడు. ఇలాంటి విమర్శలు ఉన్నాయి. సో అసలు వీళ్ళ ఈ 31 అంశాలతో కూడిన జాయింట్ స్టేట్మెంట్లో ఏముంది, ఇండియాకి లాభమా నష్టమా, తెలుగు వాళ్ళకి దీనివల్ల ఏమన్నా లాభం జరిగిందా నష్టం జరిగిందా, ఇది మనం మాట్లాడదాం. సో ముందు నేను తెలుగు వాళ్ళ తర్వాత మాట్లాడతా. ఫస్ట్ వీళ్ళ స్టేట్మెంట్లో హైలైట్స్ ఏంటంటే, ఫస్ట్ వచ్చి రానా అనేవాడిని 2008లో ముంబై అటాక్స్లో కింగ్ పిన్ అంటారు, అతను దాన్ని డిజైన్ చేస్తాడు. అతను బేసిక్గా Canada citizen but Pakistani origin. అతన్ని అమెరికా అప్పగించడానికి ఒప్పుకుంది. అది ఒక మోడీ సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. అంటే మన దేశంలో అటాక్ చేసిన ఒక టెర్రరిస్ట్ని అమెరికా అప్పగించడానికి ఒప్పుకుంది. ఇక రెండవది డిఫెన్సు, తర్వాత ట్రేడు, ఇమ్మిగ్రేషను, టెక్నాలజీ, ఈ విషయాల్లో పరస్పర ఒప్పందాలు అనేకం జరిగాయి. ఫస్ట్ డిఫెన్స్లో మిషన్ 500 అగ్రిమెంట్ పేరు. మిషన్ 500 అంటే ఒక 10 ఏళ్లలో $500 బిలియన్ ఇది జరగాలి అనేది, ట్రేడ్ జరగాలనేది దీంట్లో ఒప్పందం. దీన్ని కాంపాక్ట్ అంటారన్నమాట. వాళ్ళు పెట్టారు. కాంపాక్ట్ అంటే catalysing opportunity for military partnership, accelerating commerce and technology. అది కాంపాక్ట్. మూడు పదాలు వాడారు, కాంపాక్ట్ ఒకటి, ఏషియా ఒకటి, ట్రస్ట్ ఒకటి. నేను మిగతా రెండు తర్వాత చెప్తాను. కాంపాక్ట్ అంటేమో ఈ కామర్సు, మిలిటరీ పార్ట్నర్షిప్పు, టెక్నాలజీ, వీటికి సంబంధించిన ఒక ఒప్పందాన్ని కాంపాక్ట్ అని చెప్పారు. డిఫెన్స్లో ఏంటంటే అమెరికా నుంచి మనం అనేక డిఫెన్స్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, డిఫెన్స్ వార్ఫేర్కి సంబంధించి కావచ్చు, F-35 లాంటి స్టెల్తీ విమానాలు కావచ్చు, తర్వాత షిప్ బేస్డ్ మిసైల్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా అమెరికా నుంచి దిగుమతులు చేసుకోవడానికి ఒప్పందం జరిగింది. ఇది బేసిక్గా. రెండవది అటానమస్ సిస్టమ్స్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్ అనమాట. ఇదే ఇండస్ట్రీ అలయన్స్ అటానమస్ స్టాండర్డ్స్ అంటే, అటానమస్ అంటే మ్యాన్ పవర్ తక్కువగా ఉంటూ ఆటోమేటిక్గా పనిచేసే ఇంజన్స్ కావచ్చు, వాటి దీంట్లో కూడా పరస్పరం చేసుకోవాలనేది ఏషియా అనే ఒప్పందం జరిగింది. మూడవది ట్రస్ట్. ట్రస్ట్ అంటే transformative relationship utilizing strategic technology. So ఈ మూడు రకాలు కాంపాక్ట్, ఏషియా, ట్రస్ట్, ఈ మూడు రకాల ఒప్పందాలు జరిగాయి. అంటే ట్రేడ్లో మనకి ఇప్పుడు ఏంటంటే మేజర్గా కన్సర్న్ అమెరికాతో మనకు కన్సర్న్ ఏంటంటే ఒకటి ట్రేడ్ టారిఫ్స్ ఎక్కువ వేస్తున్నాడు బెదిరిస్తున్నాడు. దాని తర్వాత ఏమో immigration, illegal immigration, legal immigration, students, ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ మనకి ప్రధానంగా ఉన్నాయి. ఈ మూడు రకాలని ఎలా అడ్రస్ చేశారని చూసినప్పుడు ట్రేడ్లో మనకేంటంటే ట్రేడ్ నేను నిన్న కూడా చెప్పాను, మనం ఎక్స్పోర్ట్లు చేసే ఎక్కువ చేసేది ఎవరికంటే అమెరికాకి. మన ఎక్స్పోర్ట్ టోటల్ ఎక్స్పోర్ట్లో 18% అమెరికాకి, నెంబర్ 1 దేశం అమెరికా మనం ఎక్స్పోర్ట్లు ఎక్కువ చేసేది. ఇంపోర్ట్లు అమెరికా నుంచి మనం ఇంపోర్ట్లు చేసుకుంటున్నాం. కాకపోతే ఎక్స్పోర్ట్లకి ఇంపోర్ట్ల మధ్య బాగా 50% గ్యాప్ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల విలువైన వస్తువుల్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తే ఇంపోర్ట్ 50 రూపాయల విలువైందో మాత్రం చేసుకుంటున్నాం. అంటే మనం ఎక్కువ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అమెరికా నుంచి తక్కువ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. దీనివల్ల ట్రేడ్ బ్యాలెన్స్ అంటారు. ట్రేడ్ బ్యాలెన్స్ అమెరికాకి 50% ఇండియాతో ఉంది. అమెరికా కంట్రీ ఎలాంటిదంటే అన్ని దేశాలతో కూడా ట్రేడ్ బ్యాలెన్స్, అన్ని దేశాలకి వాళ్ళ ఎక్స్పోర్ట్ కంటే కూడా అన్ని దేశాల నుంచి వాళ్ళు ఇంపోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి. దీన్ని ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే టారిఫ్స్ వాళ్ళకి ఎక్కువ పడుతున్నాయి. సో మనం ఇంపోర్ట్ చేసుకునే దాని మీద ఏమో టారిఫ్స్ ఎక్కువ వేస్తున్నాం, మన ఎక్స్పోర్ట్ల మీద ఏమో అమెరికా టారిఫ్స్ తక్కువ ఉన్నాయి. ఇది ఎందుకు ఉంది అంటే సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ట్రేడ్కి సంబంధించి అన్ని దేశాలు ఒప్పందాలు రకరకాల రూపాల్లో ఒప్పందాలు చేసుకుని దాని తర్వాత కాలంలో WTO world trade organisation ఏర్పడింది, అగ్రిమెంట్స్ ఏర్పడ్డాయి. దాంతో ఏంటంటే అభివృద్ధి చెందిన దేశాలకి అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య తేడా ఉండాలి ట్రేడ్లో, ఈ ట్యాక్సెస్లో అనేది ఒప్పందం. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో రైతులు ఉంటారు, వాళ్ళు ఇండస్ట్రీస్ని టెక్నాలజీని ఉపయోగించుకుంటారు, వాళ్ళకి అమెరికన్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. మొన్నెవరో రైతు మాట్లాడుతున్నాడు, మాకు అసలు ఇక్కడ లాస్ అనేది ఉండదు వ్యవసాయంలో, ఒకవేళ లాస్ వస్తే కూడా మాకు ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది, కాబట్టి లాస్ అనేది ఇక్కడ అగ్రికల్చర్లో లేదు అనేది ఆయన చెప్తున్నారు. మనకి రివర్స్, లాస్ లేని అగ్రికల్చర్ ఇక్కడ ఉండదు. కాబట్టి మన అగ్రికల్చర్ని రైతుల్ని కాపాడడం కోసం అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని అమెరికా నుంచి తీసుకున్నప్పుడు మనం ఎక్కువ ట్యాక్స్లు టారిఫ్స్ వేస్తాము, మన ప్రోడక్ట్స్కి అమెరికాలో తక్కువ ఉంటాయి. దీనివల్ల ఇప్పుడు ఈ బ్యాలెన్స్ని అతను ట్రంప్ నేను వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నేను పట్టించుకోను అని చెప్తున్నాడు. అతను అన్ని దేశాలకు కూడా ఈక్వల్గా ఉండాలి, మా దేశం వస్తువుల మీద మీరెంత వేస్తే మీ దేశం వస్తువుల మీద నేను కూడా అంత వేస్తా అనేది ఆయన డిక్లేర్ చేశాడు. దానివల్ల ఇప్పుడు ఇండియాకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన దేశంలో ఉండే రైతులు కావచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని కావచ్చు, మనం ప్రొటెక్ట్ చేయాలంటే కంపీట్ చేయలేరు కదా. అమెరికన్ రైతులు మన రైతులు పోటీ పడలేరు. కాబట్టి మన రైతుల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇది మన దేశం ఉన్న కర్తవ్యం. దీనికి మోడీ ఏం చేస్తున్నాడంటే కొన్ని టారిఫ్స్ మీద ఆల్రెడీ తగ్గించాడు మోడీ. మన బడ్జెట్లోనే కార్ల మీద, టెస్లా కార్లు లాంటి వాటి మీద, మోటార్ బైక్స్ మీద, ఫ్రోజన్ ఫిష్ దీని మీద, ఇలాగ చాలా వాటి మీద ట్యాక్సులు తగ్గించారు. అంటే ముందుగానే మోడీ దగ్గరికి మనం వెళ్ళబోతాం కాబట్టి ముందుగా తగ్గి ట్రంప్తో మాట్లాడడానికి ఇబ్బంది ఉండదని మోడీ ప్రభుత్వం ఆలోచించి ముందుగానే ట్యాక్సుల్ని కొంత తగ్గించారు. తగ్గించిన తర్వాత అతను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ట్రంప్, ఆల్రెడీ వీళ్ళు తగ్గించారు, తగ్గించే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ట్రంప్కి ఏంటంటే ఈ ట్రేడ్ బ్యాలెన్స్ అన్నాను కదా, వాళ్ళ దేశం నుంచి మనకు వచ్చేదానికంటే కూడా మన దేశం నుంచి వాళ్ళకి వెళ్ళేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడు అంటే మా దేశం నుంచి మీరు ఇంపోర్ట్స్ ఎక్కువ చేసుకోండి అనేది అడుగుతున్నాడు. దానికి ఇండియా ఒప్పుకుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిఫెన్స్కి సంబంధించిన అనేక ఇందాక చెప్పిన అనేక టెక్నాలజీ, అనేక ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ఇంపోర్ట్స్ పెరగబోతున్నాయి. ట్రేడ్ ఇప్పటి వరకు మనకేంటంటే మన ఇద్దరి మధ్య 190 దాదాపు 200 మిలియన్ ఉంటే అది 2030 నాటికి $500 బిలియన్ టార్గెట్ పెట్టుకున్నారు.
ఓకే.
దీనివల్ల ముఖ్యంగా క్రూడ్ ఆయిల్, తర్వాత LNG liquefied natural gas, ఈ రెండు మనం ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకునేది ఏంటంటే ఈ రెండు ఎక్కువ చేసుకుంటున్నాం. ఇప్పటివరకు ఏంటంటే అమెరికా లీస్ట్లో ఉంది, మనం అమెరికా నుంచి ఎక్కువ చేసుకోవట్లేదు. యాక్చువల్గా రష్యా నుంచి ఎక్కువ చేసుకుంటున్నాం. మొన్నటి వరకు దాదాపు మన టోటల్ క్రూడ్ ఆయిల్ దిగుమతుల్లో 40% రష్యా నుంచి, ఈ మధ్య తగ్గింది, 35 నుంచి 30 వరకు తగ్గింది. ఎందుకంటే రష్యా మీద అమెరికా బ్యాన్ చేసింది, చాలా వ్యాపారం చేయొద్దు రష్యాతోని. అందువల్ల యూరోపియన్ యూనియన్ మిగతా దేశాలు రష్యాతో చేయలే. కాబట్టి రష్యాలో క్రూడ్ ఆయిల్ ఎవరు కొనాలి? ఇండియా కొనడం మొదలుపెట్టింది. ఇండియా అమెరికన్ ఆక్షన్ని ధిక్కరించి రష్యా, ఎందుకంటే మా దేశ ప్రయోజనాలు ఇంపార్టెంట్, తక్కువగా దొరుకుతుంది, పైగా రూబుల్లో కూడా వాళ్ళు తీసుకుంటున్నారు, డాలర్ లేకపోయినా పర్లేదు. అందువల్ల రష్యా దగ్గర నుంచి మోడీ ప్రభుత్వం ఆయిల్ ఉత్పత్తుల్ని, క్రూడ్ ఆయిల్ని కొని దాన్ని రిఫైన్ చేసుకొని మనం పెట్రోలు, ప్లాస్టిక్, మిగతా మిగతా డీజిల్ ఇవన్నీ దాని నుంచి మన వాళ్ళు తయారు చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏమైంది, అమెరికా ఏం చెప్తుందంటే మా దేశం మీద మీరు ఎక్కువ కొనండి అనింది.
మనోళ్ళు ఒప్పుకున్నారు. దీనివల్ల ఒకే ఒక ప్రాబ్లం ఉంది, అంటే రేట్లు ఏమో తక్కువగానే ఉన్నాయి అమెరికాలో, కానీ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఖర్చు పడుతుంది. అందువల్ల పెట్రోలియం ఉత్పత్తి, క్రూడ్ ఆయిల్ ఉత్పత్తులు అమెరికా నుంచి కొనడం వల్ల ఇండియా మీద కొంత భారం పడే అవకాశం కనిపిస్తుంది. అయితే గ్యాస్ మాత్రం ఒకవేళ ఈ ట్రాన్స్పోర్ట్తో సహా కలుపుకున్నా కూడా మనకు చీప్గానే పడుతుంది అనేది మన ఎకనామిస్టులు చెప్తున్నారు. కాబట్టి కొన్ని ఇబ్బందులు మనకు ఉన్నాయి, కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడైనా పరస్పర ట్రేడ్లో కొన్నిసార్లు మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. సో ఏదేమైనా అమెరికాతో మనం ఒక సుహృద్భావ వాతావరణంలో జరిగింది. అందరూ అనుకున్నట్టు ట్రంప్ ఏమి చాలా యాంటీ గేమ్ లేడు. కాకపోతే అతను ఏంటంటే అమెరికాని సంబంధించిన ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో కట్ చేసుకుంటూ వస్తున్నాడు. అతని పాయింట్ ఆఫ్ వ్యూలో, అమెరికా పాయింట్ ఆఫ్ వ్యూలో అతను అమెరికాకు మేలు చేయడానికి ట్రై చేస్తున్నాడు. మోడీ పాయింట్ ఆఫ్ వ్యూలో మోడీ ఇండియాకి ఎంతవరకు బెనిఫిట్ చేయగలం అనేది మోడీ చూస్తున్నాడు. ఇక్కడ కొంత కాంప్రమైజ్ అవ్వాలి.
ఓకే.
ఇక నెక్స్ట్ వచ్చి ఇమిగ్రేషన్. ఇమిగ్రేషన్లో తెలుగు వాళ్ళకి బెనిఫిటా కాదనేది చర్చ నడుస్తుంది. ఒకటి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి బెనిఫిట్ కాదు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ విషయంలో ట్రంప్ కాంప్రమైజ్ కాడు. మోడీ కూడా దానికి అంగీకరించాడు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మోడీనే కాదు, ఏ దేశమైనా అంగీకరించాల్సిందే. ఎందుకంటే మన దేశంలో నుంచి ఇల్లీగల్గా పోతే మనం ఎట్లా దాన్ని ఎంకరేజ్ చేస్తాం, చేయం కదా. సో కాకపోతే గొలుసులు వేయొద్దని అడిగినట్టుగా చెప్తున్నారు. అగ్రిమెంట్లు అయితే అవేమీ లేవు, గొలుసులు వేయమని కానీ అవేమీ లేవు, మామూలుగా అడిగినట్టు చెప్తున్నారు. అందులో వాళ్ళు ఏం చేస్తారనేది చూడాలి. రెండవది లీగల్ ఇమిగ్రెంట్స్. లీగల్ ఇమిగ్రెంట్స్లో మోడీ ట్రంప్ హామీ ఇచ్చాడు, మీరు సరైన పత్రాలతో రండి, మాకేం ఇబ్బంది లేదు. అట్లాగే ఇంకొక భయం ఉంది, H1B బేసిస్ని తగ్గిస్తారని, అది కూడా తగ్గించము, మీ దేశం నుంచి మాకు టెక్నాలజీ ఎక్స్పర్ట్లు వీళ్ళు కావాలి అనేది ట్రంప్ చెప్పినట్టు చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగా తెలుగు వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఇండియన్స్ అక్కడ ఇండియన్ అమెరికన్స్ దాదాపు 54 లక్షల మంది ఉంటాయి. అందులో తెలుగు వాళ్ళు 12,30,000 మంది ఉన్నట్టుగా చెప్తున్నారు మనోళ్ళు అక్కడ తెలుగు వాళ్ళు. అంటే దాదాపు టోటల్గా స్టూడెంట్లు అందరితో కలుపుకుంటే దాదాపు 12% మనోళ్ళు ఉన్నారు. అమెరికాలో ఉండే భాషల్లో 11th largest language spoken language Telugu అనమాట. 11వ అతిపెద్ద భాష తెలుగు.